Welcome to our channel. పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతోంది. నవగ్రహాల్లో కీలకమైన శుక్రుడు కేతువు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సింహరాశిలో కలవబోతూ ఉన్నారు. సంపదకు, అందానికి, విలాసవంతమైన జీవితానికి కారకుడు శుక్రుడు. కేతువు నీడగ్రహం. ఈ ఇద్దరు సంయోగం చెందటం వల్ల కొన్ని రాశి చక్ర గుర్తులకు అదృష్టం వరిస్తుంది. వృత్తిలో మంచి పురోగతితో పాటు ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా ధనుస్సు రాశి వారికి ఇతర శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తిలో మంచి పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. అందరూ కలిసి ధార్మిక కార్యక్రమంలో పాల్గొనడము జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి వ్యక్తిత్వం మెరుగుపడి సమాజంలో మంచి పేరు గడిస్తారు. హోదా పెరుగుతుంది. వ్యాపారవేత్తలు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పెళ్ళైన వారికి చాలా సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని చూస్తారు. ఉమ్మడిగా వ్యాపారం చేస్తున్న వారికి మంచి లాభాలు వస్తాయి. కలిసి మెలిసి జీవిస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదాయంతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. వృశ్చిక రాశి వారికి సంబంధించి పదో ఇంట్లో కేతువు శుక్రుని కలయిక జరుగుతుంది. వ్యాపారానికి సంబంధించి మంచి పురోగతి ఉంటుంది. లాభాలను చూస్తారు. ఈ సమయం వీరికి బాగా కలిసి వస్తుంది. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. దాంపత్య జీవితంలో సమస్యలన్నీ పరిష్కారము అవుతాయి. అన్యోన్యంగా జీవిస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అద్భుతంగా ఉంటుంది.
అడిగాను మ్యామ్ని రెండు.
ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.